విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రిలిమినరీ క్వాలిఫై అయిన constable విద్యార్థులారా, ఎస్ఐ విద్యార్థులారా, ఎలా ఉంది మీ ప్రిపరేషన్? టెన్త్ పరీక్షలు, ఇంటర్ పరీక్షలు, డిగ్రీ పరీక్షలు, ఇంజనీరింగ్ పరీక్షలలాగా తరువాత చదువుదాం తరువాత చదువుదాం అని అనుకుంటున్నారా? లేదా ఇదే నా జీవితంలో చివరి అవకాశం, తాడోపేడో తేల్చాల్సిన సమయం ఆసన్నమైపోయింది, నన్ను నేను నిరూపించుకోవడానికి ప్రిలిమినరీ అనే మొట్టమొదటి మెట్టెక్కేశాను, ఫిజికల్ అనేటటువంటి దానికి పూర్తిగా సిద్ధమైపోయాను, రిటన్ ఎగ్జామ్, మెయిన్స్ ఎగ్జామ్ ఏదైతే ఉందో మెయిన్స్ ఎగ్జామ్లో నన్ను నేను నిరూపించుకోవడానికి ప్రభుత్వం ఇస్తున్నటువంటి అవకాశాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకుంటాను, చేసుకుని తీరతాను, విజయాన్ని గ్యారంటీగా సాధిస్తాను అని పూర్తి స్థాయిలో వంద శాతం నీ శక్తిని నువ్వు ఉపయోగిస్తున్నావా? లేదా తరువాత చదువుదాం, తరువాత చూద్దాం, ఇంకా ఎగ్జామ్ డేట్ ఇవ్వలేదు కదా, ఇంకా పూర్తి స్థాయిలో ఫిజికల్ అవ్వలేదు కదా అనేటటువంటి బద్ధకంతో, ఆలోచనలతో ప్రిపరేషన్ని నెమ్మదిగా, సరదాగా, క్యాజువల్గా కొనసాగిస్తున్నావా? లేదా రేపే ఎగ్జాము అని పూర్తి స్థాయిలో చదువుతున్నావా? గెలిచేవాడికి ఎప్పుడూ కూడా రేపు అశాశ్వతమే. అందువలనే వాడు చదవాలనుకున్నా చెయ్యాలనుకున్న అన్ని పనుల్ని కూడా ఈరోజే వంద శాతం పూర్తి స్థాయిలో చేస్తాడో అందువలనే వాడు విజయం సాధిస్తాడు. వాడు వంకలు చెప్పడు. బయట వర్షం కురుస్తుంది, లేదా ఎండ ఎక్కువగా ఉంది, లేదా కాస్త నీరసంగా ఉంది, కాలు నొప్పి ఉంది, చెవి పోటు ఉంది, కళ్ళు మండుతున్నాయి, కరెంటు పోయింది అనే సాకులు వాడు చెప్పడో, వాడు సాధించి చూపిస్తాడు. ఇంకా ఎంతకాలం మనం సాకులు చెబుతూ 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 సాగదీస్తుంటాం? ఎంతకాలం మనకి నిరుద్యోగ బ్రతుకులు? ఒక్కసారి ఆలోచించండి. మీరు నిరుద్యోగి అనేటటువంటి పదం, ఆ ట్యాగ్ లైన్ మీ పేరు చివరన వదిలించుకుని ఉద్యోగిగా, పోలీసుగా మారటానికి ఒక గొప్ప అవకాశం మీ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే ఆ విజయాన్ని నిర్లక్ష్యంతో నీరుగార్చేయటానికి మీ మనసు ఎలా వస్తుందో ఒక్కసారి ఆలోచించండి. మీ విజయాన్ని కేవలం మీరు మాత్రమే కాదు, మీ తల్లిదండ్రులు కూడా పూర్తి స్థాయిలో ఆశిస్తున్నారనే విషయాన్ని మర్చిపోకండి. నువ్వు ప్రిలిమినరీ పాస్ అయిన వెంటనే వాళ్ళకి నమ్మకం ఏర్పడింది, నా కూతురు లేదా నా కొడుకు విజయం సాధిస్తారు అనే నమ్మకం వాళ్ళకి ఏర్పడింది. ఆ నమ్మకాన్ని నిలబెడతావా లేదా తొంగలో తొక్కేస్తావా అనేది నువ్వే నిర్ణయించాలి. ఈ క్షణాన్ని నువ్వు వృధా చేస్తే రాబోయేటటువంటి మెయిన్స్ ఎగ్జామ్లో నువ్వు విజయం సాధించలేవు. కాబట్టి విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, మనకు వచ్చినటువంటి అవకాశాన్ని మనం బద్ధకంతోనో భయంతోనో అనవసరమైన ఆలోచనలతోనో వాయిదాల మనస్తత్వంతోనో వృధా చేస్తే మనం ఓడిపోతాం. ఇదే నా జీవితంలో చివరి అవకాశం, కాబట్టి నేను గెలవాల్సిందే అని పూర్తి స్థాయిలో కృషి చేస్తే మనం విజయం సాధిస్తాం. మీరు మీ బ్రెయిన్కి మాటి మాటికి చెప్పండి, నేను ఈ క్షణాన్ని వాడుకోవాలి, నేను నా విజయాన్ని సాధిస్తాను, నాకు గ్యారంటీగా ఉద్యోగం వస్తుంది అని చెప్పి మీ విజయాన్ని మీరు ముందే ఊహించండి మీ బ్రెయిన్లో. ఎవడైతే ఊహల్లో విజయాన్ని సాధిస్తాడో వాడు వాస్తవంగా కూడా విజయం సాధించేస్తాడు. కాబట్టి ప్రతిరోజు ఒక ఐదు నిమిషాల పాటు మీ విజయాన్ని మీరు ఊహించండి. మీరు constable కానీ ఎస్ఐ కానీ అవ్వటం కోసం మీరు కృషి చేస్తూ ఉంటే ఆ విజయాన్ని మీరు ముందే ఊహించండి. ఎస్, నేను విజయం సాధిస్తాను అని చెప్పి మీ బ్రెయిన్ నిరంతరం మీ బాడీకి ఆ విషయాలు చెబుతూ ఉంటుంది, మీరు తప్పనిసరిగా గెలుస్తూ ఉంటారు అని చెప్పి. కాబట్టి విద్యార్థులారా, మనకు వచ్చినటువంటి అవకాశాన్ని మీరు ఏదో ఒక సాకు చెప్పి వాయిదాలు వేయకండి. రన్నింగ్ చేస్తూ ఉంటే కాస్త శరీరం అలసిపోతుంది, కాస్త నీరసంగా ఉంటుంది. ఇది మీ ఒక్కడికే కాదు, ఆంధ్రప్రదేశ్లో ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కడికే ఉంది. ఈ సమయం చాలా తక్కువ అని చెప్పి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్లో పరీక్ష రాసే ప్రతి ఒక్కడికి ఇదే సమయం. మీకు ఎవడో పోటీ కాదు, మీతో మీరే పోటీ, మీకు ఎవరో లేరు సాటి అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. Don't compare with others. మీరు భయాలను వదిలేయండి, ఆందోళనల్ని వదిలేయండి. మీ ముందున్నటువంటి సమయం, మీ ముందున్న పరీక్ష, ఈ రెండే మీ కళ్ళకు కనిపించాలి, మరొకటి ఈ ప్రపంచంలో మీకు కనిపించకూడదు. ఉన్న సమయంలో పటిష్ట ప్రణాళికతో, అద్భుతమైనటువంటి ఆలోచనలతో పూర్తి స్థాయిలో మీరు ఉపయోగించుకోండి. మీ చేతుల్లో ఏదైతే లేదో దానిని మీరు ఏమీ చేయలేరు. మీ చేతుల్లో ఏదైతే ఉందో దానితో మాత్రమే మీరు ఏమైనా చేయగలరు. ఉన్న సమయం, ఉన్న నైపుణ్యం, ఉన్న అవకాశాలు, ఉన్న మెటీరియల్ని ఉపయోగించుకుని మీరు ముందుకు వెళ్ళండి. భయపడుతూ ఉంటే మనం బాధపడుతూ పరాజయాన్ని పొందాల్సి వస్తుంది.
అదే ధైర్యంతో అడుగులు ముందుకు వేస్తే గ్యారంటీగా విజయం సాధించడం జరుగుతుంది. కాబట్టి వాయిదాల మనస్తత్వాన్ని వదిలేయండి, భయాలను వదిలేయండి. మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించడానికి ప్రిలిమినరీ అనే మెట్టును ఎక్కేశారు. ఇంకా కేవలం రెండే మెట్లు ఉన్నాయి. ఒకటి ఫిజికల్, రెండవది మెయిన్స్. ఈ రెండు మెట్లు ఎక్కితే పోలీస్ అనేటటువంటి సింహాసనం మీకోసం అక్కడ ఎదురు చూస్తుంది. దానిలో కూర్చునే అవకాశాన్ని మీరు పొందుతారు. కాబట్టి విద్యార్థులారా, మీరు ఈ విజయాలను సాధించాలి అని చెప్పి మనస్ఫూర్తిగా shyam institute కోరుకుంటుంది. మీరు గెలుస్తారని, మా ముందు నిలుస్తారని. ఓకే, thank you. జై హింద్.